వ్యాప్తంగా ఎదురు చూస్తున్న ysr cheyutha పథకానికి సంబంధించి మహిళలకు శుభవార్త. సో ysr cheyutha కావచ్చు, ebc నేస్తం కావచ్చు, అదేవిధంగా విద్యార్థులకు విద్యా దీవెన, వసతి దీవెన కావచ్చు, వీటికి సంబంధించి ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ysr cheyutha పథకం సంబంధించి డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి హైకోర్టుకి అయితే వెళ్ళారు కదా, ఆ కేసు విచారణ అయితే జరిగింది. అది ఏం చేసిందంటే ఎన్నికల సంఘానికి సంబంధించి అడగడం అయితే జరిగిందనమాట. అయితే ఎన్నికల సంఘం ఈ విధంగా సమాధానం ఇచ్చింది కోర్టుకి, మళ్ళీ వినతి పత్రం ఇస్తే పరిశీలిస్తాం అంటే ప్రభుత్వం నుంచి మళ్ళీ ఈ పథకాలకు సంబంధించి అమలు చేయడానికి కావాలని రిక్వెస్ట్ మాకు పెట్టుకుంటే పరిశీలిస్తామని చెప్పేసి ఎన్నికల సంఘం అయితే హైకోర్టుకు అయితే తెలిపిందనమాట. సో పథకాలకు నిధులు నిలిపివేతపై హైకోర్టుకు తెలిపిన ఈసీ ఏ నిర్ణయం తీసుకున్నారో కోర్టు ముందు ఉంచండి అని చెప్పేసి హైకోర్టు అయితే అడిగిందనమాట. ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, నిధులకు రైతులు, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ నిధుల కోసం, అదేవిధంగా విద్యా దీవెన డబ్బుల కోసం, అదేవిధంగా చేయూత లబ్ధిదారులు హైకోర్టులో కేసు అయితే వేశారు కదా. సో విచారణ అయితే మనకి రేపటికి వాయిదా అయితే పడిందనమాట. సో ప్రభుత్వ పేదల సంక్షేమానికి నిర్దేశించిన అమలు చేస్తున్న పథకాలకు నిధులు నిలిపివేత తగదని తక్షణమే విడుదల చేసేలా ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని కోరుతూ వివిధ పథకాల లబ్ధిదారులు హైకోర్టును ఆశ్రయించారు. ప్రభుత్వం అందించే అరకొర ఆర్థిక సాయంతో జీవనం సాగిస్తున్న మా బతుకులైతే పాడు చేయొద్దని వీరందరూ తెలిపారనమాట. అయితే హైకోర్టు ఏం చెప్పిందంటే సో ఎన్నికల కమిషన్ అయితే అడిగిందనమాట. సో ఎన్నికల కమిషన్ ప్రభుత్వం మళ్ళీ అప్పీల్ చేసుకుంటే, ప్రభుత్వం మళ్ళీ రిక్వెస్ట్ పెట్టుకుంటే పరిశీలిస్తామని చెప్పేసి హైకోర్టుకి అయితే తెలిపింది. అయితే దీనికి విచారణ అయితే మనకు రేపు జరుగుతుంది. విచారణ అనేది ఏం జరుగుతుంది అనేది మనకి తీర్పు వచ్చిన తర్వాత, మనకి ఫైనల్ తీర్పు అయితే వచ్చిన తర్వాత మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు కొంతవరకు శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం మళ్ళీ అక్కడ పర్మిషన్ కోసం అప్లై చేసుకుంటే మేము పరిశీలిస్తామని చెప్పేసి ఎన్నికల సంఘం చెప్పడంతో సానుకూల అంశం అయితే వచ్చింది డబ్బులు విడుదల చేయడానికి. సో ఎవరైతే చేయూత, అదేవిధంగా ఇన్ మనకి రైతులు ఇన్పుట్ సబ్సిడీకి, విద్యార్థులేమో విద్యా దీవెన, వసతి దీవెనకి, అదేవిధంగా మహిళలు ebc నేస్తం పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఒక లైక్ చేయండి.